రాజ్యాంగ విరుద్ధంగా బీజేపీ అవలంబిస్తున్న ఓటు గల్లంతుపై దేశవ్యాప్తంగా ఉద్యమిస్తామని సిడబ్ల్యూసి సభ్యులు, ఏపీసీసీ మాజీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు అన్నారు. జగదాంబ జంక్షన్ సమీపంలోని విశాఖ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను రుద్రరాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రుద్రరాజు మాట్లాడారు. రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ బీజేపీ అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలను తిప్పికొడతామన్నారు. దేశ ఎన్నికల సంఘం ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఏ గుర్తింపు కార్డ్ పరిగణనలోనికి తీసుకోమని ప్రవర్తిస్తోందని అన్నారు. దేశవ్యాప్తంగా ఓటు గల్లంతుపై ఉద్యమిస్తున్నామన్నారు. సెప్టెంబర్ 1న పాట్నాలో భారీ బహిరంగ సభలో రాహుల్ గాంధీ పాల్గొంటున్నారని చెప్పారు. బీహార్ ఎన్నికల్లో ప్రతిపక్షాలకు అన్యాయం చేసేలా బీజేపీ కుతంత్రాలకు పాల్పడుతోందని అన్నారు. ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని కోరారు. 175 నియోజకవర్గాల్లో ఓటు గల్లంతుపై నిరసనలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు లక్కవరపు రామారావు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు హాసిని వర్మ, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి సోడాదాసి సుధాకర్, సేవాదల్ రాష్ట్ర ప్రతినిధి బొమ్మిడి గంగాధర్, పిసిసి ఉపాధ్యక్షులు వేగి వెంకటేష్, ఓబీసీ సెల్ నాయకులు ysjagan, ప్రియాంక దండి, మైనార్టీ నాయకులు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులను కాలరాసే విధంగా స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి అనేకమైనటువంటి సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తున్నటువంటి విషయం మన అందరికీ తెలుసు. గతం నుంచి రాహుల్ గాంధీ గారు చెప్తూనే ఉన్నారు, సిబిఐ కానీ, ఈడీ కానీ, Government of India agencies, income tax కానీ, వీటిలన్నిటి ద్వారా వాటిలన్నింటినీ ఉపయోగించి సమాజంలో ప్రజాస్వామ్యం మీద దాడి, ప్రజాస్వామ్యవాదుల మీద దాడి, నియంతృత్వంగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ చేస్తున్నటువంటి విషయాలు. ఇప్పుడు కొత్తగా తెర మీదకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని తీసుకొచ్చారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. గతంలో ఉన్నటువంటి పరిస్థితిలో ఈ దేశ ప్రధానమంత్రి గారు leader of opposition in the Lok Sabha, Supreme Court chief justice or ప్రధాన న్యాయమూర్తి గారు ఎవరి పేరైతే చెప్తారో ఆ జడ్జి గారు, వీరందరూ కలిపి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి అధికారులను నియమించేటువంటి పరిస్థితి ఉండేది. అది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కానీ ఎలక్షన్ కమిషనర్స్ కానీ.
2023లో జరిగినటువంటి మార్పుల్లో డిసెంబర్ 2023లో భారత ప్రభుత్వం దీనికి కొన్ని మార్పులు తీసుకొచ్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కానీ సుప్రీంకోర్టు జడ్జి కానీ అక్కర్ లేకుండా ప్రభుత్వమే నిర్ణయం తీసుకునే విధంగా దాంట్లో మార్పులు చేశారు. ఆనాటి నుంచే కాంగ్రెస్ పార్టీగా మేము పోరాటం చేస్తున్నాం, మాకు ఈ వ్యవస్థల మీద అనుమానం ఉంది, ఏదో జరుగుతుంది అనేటువంటిది. సో ఇటీవల రాహుల్ గాంధీ గారు ప్రూవ్ చేశారు, చనిపోయినటువంటి వ్యక్తులు, ఓట్లు తీసేసినటువంటి వ్యక్తులు వివిధ కారణాల ద్వారా ఓటర్ లిస్టులో ఓట్లు లేకపోవడం అనేటువంటిది మనం చూసాం. దానికి సంబంధించి కర్ణాటకలో ఒక పార్లమెంటరీ సెగ్మెంట్ని తీసుకుని దానికి సంబంధించి ఏమేమి ఎన్ని ఓట్లు జరిగాయి అనేటువంటిది రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారాలతో పాటు చెప్పడం జరిగింది. సరే, త్వరలో ఎన్నికలు జరగబోయేటువంటి బీహార్ రాష్ట్రంలో సుమారు 65 లక్షల ఓట్లని తొలగించినటువంటి పరిస్థితి. ఎంత విచిత్రమైనటువంటి సంఘటన అంటే, భారత ప్రభుత్వంలో అన్నిటికీ ఉపయోగపడేటువంటి రేషన్ కార్డుని వాళ్ళు గుర్తించరు, భారత ప్రభుత్వంలో అన్నిటికీ ఉపయోగపడేటువంటి ఆధార్ కార్డుని వాళ్ళు గుర్తించరు, భారత ప్రభుత్వం ఇచ్చి జారీ చేసినటువంటి ఇతర ఐడి కార్డులు ఏవైతే ఉన్నాయో, అంటే గత ఎన్నికల్లో మనకు ఓటర్ ఐడి కార్డు ఉంటుంది, ఆ ఓటర్ ఐడి కార్డును కూడా గుర్తించకుండా ఇష్టారాజ్యంగా 65 లక్షల ఓట్లు తీశారు. ఈ 65 లక్షల ఓట్లు కూడా పూర్తిగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారు, అట్టడుగు వర్గాల వారు, మైనార్టీ సోదరులు. ఎందుకంటే వాళ్ళందరూ డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ఒక పథకం ప్రకారం ఈ ఓట్లన్నింటినీ కూడా తీసేసినటువంటి పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకుని రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి రాసి మీరు తీసేసినటువంటి వాళ్ళ పేర్లు ఇవ్వండి అని చెప్పి అడిగారు. ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సమాధానం చెప్పింది. అయితే భారత న్యాయ వ్యవస్థ దాని మీద ఉన్నటువంటి నమ్మకం, గౌరవంతో సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టు ఇంట్రీమ్ డైరెక్షన్స్ ఇవ్వడం, దాంట్లో గతంలో ఏవైతే ఆధార్ కార్డు కానీ, గతంలో ఉన్నటువంటి ఓటర్ ఐడి కార్డు కానీ, ఇష్యూ చేసినటువంటి రేషన్ కార్డు కానీ వీటిలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడం, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి గతంలో ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ చూసిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, ఎందుకంటే గతంలో జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికలను కూడా చూసాం మనం దగ్గర నుంచి. పార్లమెంటు ఎన్నికలు జరిగినప్పటి నుంచి అసెంబ్లీ ఎన్నికలు జరిగే నాటికి ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనూ 30,000 ఓట్లను యాడ్ చేశారు. Just quite impossible. 30,000 ఓటర్లు ప్రతి నియోజకవర్గంలోనూ ఏ విధంగా వచ్చారు అనేటువంటిది చాలా విచిత్రమైనటువంటి సంఘటన. కానీ ఎవరూ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. హర్యానాలో జరిగినటువంటి ఎన్నికల్లో అన్ని సర్వే సంస్థలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్తే అతి తక్కువ స్వల్ప ఓట్లతోటి, not even 0.5% తోటి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినటువంటి పరిస్థితి. అంటే ఒక పథకం ప్రకారం ఎక్కడో ఒక కొన్ని లొసుకులను తీసుకుని కాంగ్రెస్ పార్టీని ఓడించే దిశగా కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి.